శివునికి ఎంతో ఇష్టమైన నారికేల దీపం. ఈ దీపం మనము ప్రతి సోమవారం పెట్టుకోవచ్చండి. అయితే కార్తీక మాసంలో చేసిన దీపదానము కానీ దీపారాధన కానీ కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకనే కార్తీక మాసాన్ని వృధా చేసుకోకూడదు. ఈ మాసంలో మొదటి సోమవారం రోజు నేను ఈ నారికేల దీపాన్ని పెట్టాలనుకున్నాను. కాబట్టి ఒక మంచి కొబ్బరికాయని తీసుకొని చూడండి, ఎందుకంటే శివుడికి మూడు కళ్ళు ఉంటాయి కదా, కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ నారికేల దీపం అంటే శివునికి చాలా ప్రీతికరమంట. కాబట్టి ఈ నారికేల దీపమును వెలిగించుట వారి కోరికలు వారి కోరికలు నెరవేరుతాయని శాస్త్రంలో చెప్పబడి ఉంది. అయితే మంచి కొబ్బరికాయని తీసుకొని బాగా చూసుకొని దాన్ని బాగా శివుని తలుచుకొని రెండు ముక్కలుగా చేయండి. సో రెండు ముక్కలు సమానంగా వచ్చినట్టు చూసుకోండి. ఆ తర్వాత మూడు కళ్ళు ఉన్న చెక్కతోనే మనం దీపం వెలిగించాలి. ఆ మిగతా చెక్కతో మనం ప్రసాదం చేసుకోవాలి. అలాగే కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన నీరును కూడా మనం ప్రసాదంగా వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు ముందుగా ఏంటంటే కొబ్బరి చెక్క కొట్టాం కదండి, మూడు కళ్ళు ఉన్న చెక్క ఉంది కదా, దానినే వెనకాతల పీచు కూడా తీసేయాలన్నమాట. తీసేసి దీపం దీనిలో పెడతాం కాబట్టి దీన్ని మనం ఎలా చేయాలని మీకు నేను ముందు వీడియోలో చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. అయితే ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక చిన్న ఇత్తడి పళ్ళాన్ని తీసుకోండి. స్టీల్ పళ్ళాన్ని అయితే వాడకూడదు. ఇత్తడి పళ్ళెం తీసుకొని దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం పోయండి. పోసిన దాని మీద ముందుగా మనం కొబ్బరి చెక్క కొట్టుకున్నాం కదా, ఆ పీచు తీసిన తర్వాత చూడండి మూడు కన్నాలలా కనిపిస్తాయి. అలాంటి చక్కెర మాత్రమే బియ్యం మీద మీరు పెట్టాలి. అలా పెట్టుకున్న తర్వాత దానికి పసుపు కుంకుమతో అలంకరించి ఆరు ఒత్తులు తీసుకోవాలి. అంటే రెండు ఒత్తులు, రెండు ఒత్తులు, రెండు ఒత్తులు, ఆరు ఒత్తులు. అంటే ఒక్కొక్క ఒత్తి మూడు ఒత్తులు వేస్తాం అన్నమాట. ఇందులో మూడు ఒత్తులు కూడా తూర్పు దిశగానే వెలగాలి. మూడు ఒత్తులు వేసి నెయ్యి వేసి ఆ తర్వాత దేవుడి మందిరంలో పెట్టి మీ కోరికను చెప్పుకొని దీపాలు వెలిగించాలి. ఎలాంటి కోరికైనా సరే వారం రోజుల్లో తీరుతుందని ఇది శాస్త్రవాక్యము. అలాంటి అలాంటి మనకి కార్తీక మాసంలో ఇటువంటి రోజుని వృధా చేసుకోకుండా నారికేల దీపం పెట్టి మీ కోరికలు నెరవేర్చుకోండి. అయితే శివపూజలో అత్యంత విశిష్టమైనది మారేడు దళము. మారేడు దళాలతో పూజ చేసుకోవాలి. అలాగే మిగతా చెక్క ఉంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి పంచదార కలిపి దాన్ని ప్రసాదంగా నివేదించాలి. శివుని పటానికి బాగా అలంకరించాలి. అయితే శివుడికి ఇష్టమైన మందార పువ్వులు, నీలం పువ్వులు, మల్లె పువ్వులు, శంకు పువ్వులు ఇవన్నీ కూడా పారిజాతం పువ్వులు కూడా ఉంటే పూజించండి, ఇంకా చాలా మంచిది. అయితే ఏది ఉన్నా లేకపోయినా సరే బిల్వపత్రాలతో పూజించండి. అలాగే